అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. కార్తీక పురాణంలో పోలి స్వర్గం ఆఖరి రోజు కథ. అత్తవారింట పోలి కష్టాలు, పోలి స్వర్గానికి వెళ్ళడం. పూర్వం కృష్ణానది తీరంలో బాదర అనే గ్రామం ఉండేది. ఆ ఊళ్ళో పోతడు అనే ఒక చాకలి ఉండేవాడు. ఆయన భార్య మాలి మహాగయ్యాలి. ఆ వీధిలోనూ ఆ ఊళ్ళోనూ ఆమె ఎవరినీ నెగ్గనిచ్చేది కాదు. ఆమెకు నలుగురు కొడుకులు. వాళ్ళందరికీ కూడా వివాహం జరుగుతుంది. మొదటి ముగ్గురు కోడళ్ళు కూడా అత్తగారి మాదిరిగానే గొడవలు పెట్టుకునే రకం. అందువలన మాలి ఆ ముగ్గురు విషయంలో తగ్గి ఉండేది. నాలుగవ కోడలు పోలి అంటేనే ఆమెకు మహాలోకువ. పోలీకి అనుకువ ఎక్కువ, దైవభక్తి ఎక్కువ. పోలీ భర్త కాస్త మెతక మనిషి. అందువలన ఆమె ఆ ఇంట్లో మరింత అలుసు అవుతుంది. అత్తతో పాటు మిగతా ముగ్గురు కోడళ్ళు కూడా ఆమె పట్ల చాలా కటువుగా ప్రవర్తిస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళంతా ఏం పని చేయకుండా మొత్తం పని అంతా కూడా పోలికి అప్పగించేస్తూ ఉండేవారు. దాంతో పోలికి చాలా కష్టమైపోతుంటుంది. పోలి కూడా చాలా కష్టపడుతుందని ఊరి వాళ్ళంతా అనుకునేవాళ్ళు. పోలి చాలా కష్టపడుతుందని తెలిసినా భర్త ఎవరినీ ఏమీ అనలేని పరిస్థితి. పాపం ఊళ్ళో వాళ్ళు కూడా పోలి పరిస్థితికి జాలిపడుతూ ఉంటారు. ఆమెకు ఆ ఇల్లే పంజరం అయిపోయిందని చెప్పుకుంటూ ఉంటారు. అలాంటి పరిస్థితుల్లోనే కార్తీక మాసం వస్తుంది. మాలి తన ముగ్గురు కోడలను తీసుకుని రోజు నదీ స్నానానికి వెళ్ళి వస్తూ ఉంటుంది. అక్కడ వారు దీపాలను వెలిగించి వస్తుంటారు. పోలిని ఇంటి దగ్గరే ఉంటూ పనులన్నీ చూసుకోమని చెబుతారు. పోలి ఇంటి పనులతో సతమతమవుతూ ఉంటుంది. అయితే ఇన్ని రోజుల పాటు మాలి వాళ్ళు నదీ స్నానానికి వెళ్ళినా వాళ్ళకి భగవంతుడిపై దృష్టి నిలవదు. ఇంటి దగ్గర పోలి పాలు తాగేస్తుందేమో, దొంగతనంగా పెరుగు అమ్మేస్తుందేమో అని ఆమె గురించి ఆలోచన చేస్తుంటారు. పోలి మాత్రం మనసులో దైవానికి తన ఆవేదన చెప్పుకుంటుంది. కార్తీక మాసంలో నదీ స్నానం కాదు కదా, పూజ చేసుకోవడానికి కూడా సమయం ఇవ్వడం లేదు. ఎప్పుడు చూసినా ఏదో ఒక పని చెబుతున్నారు. తీరిక ఉండడం లేదని బాధపడుతూ ఉండేది. తన వంటి దురదృష్టవంతురాలు లేరని బాధపడుతూ ఉండేది. ఎలాగైనా కార్తీక మాసంలో దీపం వెలిగించాలనే పట్టుదలతో కుండలోని నీటితో స్నానం చేస్తుంది. చిరిగినదే అయినా వాటిలో కాస్త మంచిదైన వస్త్రం ధరిస్తుంది. ఒక గుడ్డ పేలికను ఒత్తిగా చేసి కవ్వానికి అంటిన వెన్నను తీసి దీపం వెలిగిస్తుంది. ఆ వెలిగించిన దీపాన్ని భగవంతుడికి సమర్పించుకుంటుంది. అత్తవారింట అనేక కష్టాలు పడుతూ కూడా తన నామాన్ని స్మరించిన పోలి, తనని పూజించడానికి సమయం లేదని ఆవేదన పొందిన పోలి, ఎలాగైనా కార్తీక దీపాన్ని వెలిగించాలని ఆరాటపడిన పోలి నిజంగా ఆమె గొప్ప భక్తురాలని విష్ణుమూర్తి అనుకుంటాడు. వెంటనే తన సేవకుడైన సుశీలుని పిలిచి పోలిని దివ్య విమానంలో వైకుంఠానికి తీసుకురమ్మని చెప్పి పంపిస్తారు. దాంతో క్షణాల్లో సుశీలుడు పోలి ఇంటికి చేరుతాడు.
ఒక దివ్య విమానం తన వాకిట్లో నిలవడం, అందులోంచి ఒక దివ్య పురుషుడు దిగిరావడాన్ని పోలి ఆశ్చర్యంగా చూస్తుంది. తాను వైకుంఠం నుంచి వచ్చిన విష్ణుమూర్తి సేవకుడనని సుశీలుడు చెబుతాడు. ఆమె భక్తికి మెచ్చిన విష్ణుమూర్తి ఆమెను దివ్య విమానంలో వైకుంఠానికి తీసుకురమ్మని తనని పంపించాడని అంటాడు. ఆ దివ్య వాహనాన్ని పోలి ఎక్కుతూ ఉండగా ఆమె అత్త, తోడికోడళ్ళు ఇంటికి తిరిగి వస్తూ దూరం నుంచే ఆ దృశ్యాన్ని చూస్తారు. విషయం ఏమిటని వాళ్ళకి అర్థమైపోతుంది. పోలి స్వర్గానికి వెళ్ళిపోతుంది. తాను కూడా ఎలాగా స్వర్గానికి వెళ్ళాలి అనే ఉద్దేశంతో మాలి పరిగెత్తుకుని వచ్చి పోలి పాదం పట్టుకుంది. మాలి పాదాన్ని పెద్ద కోడలు, ఆమె పాదాన్ని తర్వాత కోడలు, ఇలా ఒకరి పాదాలు ఒకరు పట్టుకొని గాల్లో వేలాడుతూ ఉంటారు. ఇది విష్ణుమూర్తి అనుగ్రహంతో మాత్రమే అడుగుపెట్టగలిగే దివ్య విమానం. ఎంతో పుణ్యం చేసుకుంటేనే తప్ప ఎవరికీ ప్రవేశం ఉండదు. అందువలన పోలి పాదాలను వదలండి. మీరు చేసిన పాపాలకు నరకమే శరణ్యం. మీరు వెళ్ళవలసింది అక్కడికే అని సుశీలుడు అంటాడు. అయినా వాళ్ళెవ్వరూ ఆ దివ్య విమానాన్ని వదలకపోవడంతో మాలి చేతులను సుశీలుడు నరికేస్తాడు. దాంతో ఆమెతో పాటు ముగ్గురు కోడళ్ళు కూడా అక్కడి నుంచి కింద పడిపోతారు. పోలి శరీరంతో వైకుంఠానికి చేరుకుంటుంది. నిస్వార్థమైన బుద్ధి, స్వచ్ఛమైన భక్తి కలిగిన వారి పట్ల భగవంతుడి అనుగ్రహం ఎప్పుడూ ఉంటుందనే విషయాన్ని ఈ పోలి కథ వ్యక్తం చేస్తుంది. ఈ కథ విన్నవారు ఆఖరిన అక్షింతలు తలపైన వేసుకోండి.